అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన మాసం శ్రావణ మాసం. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు అష్టలక్ష్ములు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులను పాటించాలి. తెలిసి తెలియక కూడా కొన్ని తప్పులు చేయకూడదు. శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే పరిహారాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. శ్రావణ మాసం పూజా నియమాలు అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై అష్టలక్ష్ముల ఆశీర్వాదం ఉంటుంది. ఇక వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీనివాసుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఇక శ్రావణ మంగళవారం నాడు సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మద్యం సేవించకూడదు. ఈ నెల రోజులు తప్పనిసరిగా ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. అయితే ఈ శ్రావణ మాసంలో వంకాయ కూర తినకూడదు. ఎందుకంటే పురాణాల ప్రకారం వంకాయ అశుద్ధమైనదని నమ్మకం. కాబట్టి శ్రావణ మాసంలో వంకాయ తినకూడదని అంటారు. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ నెలలో చేసే ఉపవాస దీక్షలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో ఎవరైనా ఆలస్యంగా లెగిస్తే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి తప్పనిసరిగా తులసిని పూజించాలి. శ్రావణ మాసంలో తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేయండి. మన హిందూ ధర్మంలో గాజులకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను సమర్పిస్తే మీ పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో బ్రహ్మచర్యం పాటించాలి.
అమ్మవారిని పూజించే భక్తులు ఈ నెల రోజుల పాటు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అయితే కొన్ని నమ్మకాల ప్రకారం ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు పాల పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆడపిల్లలు తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం, కళ్లకు కాటుక ధరించడం, పూలు పెట్టుకోవడం చాలా మంచిది. ఆడపిల్లలు ఈ ఐదు ఆచారాలను పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ఆడపిల్లలు జుట్టు విరబోసుకుంటే మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. తద్వారా కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇల్లంతా ధూపం సమర్పించాలి. ఇంట్లో ఎలాంటి చెడు వాసన లేకుండా మీ ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోవాలి. కాబట్టి ప్రతినిత్యం ఇంట్లో ధూపం వేసుకుంటే లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా ప్రతి శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. శ్రావణ శుక్రవారం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు నైటీలు వేసుకొని దీపారాధన చేయకూడదు. చక్కగా చీర కట్టుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. మన ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే మన కుటుంబానికి అంత మంచి జరుగుతుంది. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. దైవశక్తులు సంచరించే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో సాలెపురుగులు లేకుండా, ఎలాంటి చెత్తా చెదారం లేకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణులతో పాటుగా పరమేశ్వరుడిని కూడా తప్పనిసరిగా పూజించాలి. శ్రావణ మాసం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన మాసం. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలంతో అభిషేకం చేసి ఆ జలాన్ని తలపైన చల్లుకోండి. ఇక మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి శివానుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం అలాగే ప్రతి శుక్రవారం నాడు మగవారు గడ్డం కత్తిరించుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు. అలాగే శ్రావణ మంగళవారాల్లో పొరపాటున కూడా ఎవరికీ అప్పు ఇవ్వకండి.
ఈ శ్రావణ మాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అమ్మవారికి ప్రీతికరమైన ఎరుపు రంగు అలాగే పచ్చ రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను ఈ శ్రావణ మాసంలో తినకూడదు. ముఖ్యంగా పరమశివుడిని పూజించే భక్తులు తులసి దళాలతో శివుడిని పూజించకూడదు. ఈ శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. ఏ తేదీల్లో శ్రావణ శుక్రవారాలు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. జూలై ఇరవై ఐదవ తేదీన మొదటి శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం. ఇదే రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్ట్ పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం, ఇక చివరగా ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన ఐదవ శ్రావణ శుక్రవారం. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.